ఈ సమయాన్ని బ్రదర్ డాక్టర్ మోయస్ బాబు గారికి ఇస్తున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఈ చక్కటి ఆదరణ కూడిక జరిగించడానికి దేవుడు అనుగ్రహించిన మంచి తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రాముఖ్యంగా వారు మరణించారనే వార్త విన్న నాటి నుండి ఈనాటి వరకు ఏ ఇంటిలోనైనా, ఏ దైవజనుడైనా, ఏ క్రైస్తవ యోధుడైనా, క్రైస్తవ సేవకుడైనా, క్రైస్తవ పిల్లలైనా ఎప్పటికీ కూడా నిద్రపోకుండా నిరంతరము ఆయన తలపోసుకునే ఒక అద్భుతమైనటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. ప్రాముఖ్యంగా వేదికపోయినటువంటి మా నాయకులను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మొట్టమొదటి వార్త దైవజనులు టాటా విక్టరీ గారు నాకు తెలియపరిచారు. తదుపరి మేము హాస్పిటల్కి వెళ్ళాం. ఫస్ట్ టైం వీడియో మాట్లాడి పెట్టడం జరిగింది. ఆ తర్వాత చాలామంది ఆ స్థలానికి రావడం జరిగింది. ఈ వార్త అందిన దగ్గర నుండి ఒక క్షమాపణ నేను ప్రభుపక్షం కోరుతున్నాను. రాష్ట్ర అధ్యక్షులుగా దైవజనులు సిన్హాయి గారు, రాష్ట్ర నాయకులుగా జుహాని హలునేన్ గారు, మరి కొన్ని పరిస్థితుల్లో వారు ఈ కార్యక్రమాన్ని చేయ తలపెట్టడానికి మొదలుపెట్టిన నాటి నుండి అవమానాలు భరించారు నా పక్షంగా, నిందలు మోసారు నా పక్షంగా. కొన్ని పరిస్థితులు తారుమారైనప్పటికీ కూడా ధైర్యంగా ఈరోజు మన ఇంటిలో ఎవరైనా చనిపోతే వాళ్ళ కార్యక్రమాలు చేయడానికే సంశయించే దినాల్లో ఉన్న ఈ రోజుల్లో, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక దైవజనుడు ప్రభువునందు నిద్రించి ప్రపంచాన్ని కదిలించి ఆత్మలను రగిలించినటువంటి దైవజనుడి కొరకు నిలబడిన ఈ దైవ సేవకులందరికీ మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొడదాం, మరింత గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఆత్మను నిజంగా ఆయన కొరకు ఒకానొక సందర్భంలో నేను మనస్ఫూర్తిగా అన్నాను, సమస్యలు ఎక్కువైపోయినాయి కదండి, ఇప్పుడు ఆపుదామా అన్న మాట కూడా తెలియపరిచాను. ఎందుకంటే ఆటంకాలు ఎక్కువ వచ్చేసాయి, అభ్యంతరాలు వచ్చేసాయి. ఈరోజు ఇక్కడున్న దైవజనులు ఎంతో భారంతో, హృదయ భారంతో ఉండి కూడా ఒక దైవజనుడు కొరకు మేము నిలబడాలి అని నిలబడి ఈరోజు అనేక ప్రాంతాల్లో ఆయన కొరకు సువార్త వ్యాప్తి జరిగించడానికి ప్రజ్వలింపజేస్తున్నారు కనుక దేవుడు వారిని బాహుగా దీవించుగాక. ఇక ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడాలంటే నాకు పరిచయం 1-2 మార్లు మాత్రమే ఉంది. అది కూడా షెల్టన్లో ఒక చిన్న చర్చా వేదికలో నేను కలిసి కూర్చున్నప్పుడు ఆయన ప్రక్కనే కూర్చున్నాను. చిరునవ్వులు చిందిస్తూ అద్భుతమైనటువంటి మరి అందమైన వచ్చస్సు కలిగినటువంటి తేజస్సు గల ముఖం అయింది. నేను పక్కన కూర్చొని ఆ చర్చ జరుగుతుంటే ఏదో మాట్లాడడానికి కుతూహలంగా ఆయన ముఖం వైపు చూస్తుంటే నా నవ్వి నవ్వి నా వైపు చూసి నవ్వుతూ, ఏంటి సార్ మాట్లాడతారా అన్నాడు. ఆ ఒక్క మాటతో నా హృదయంలోనికి వచ్చేసాడు.
చనిపోయిన బాడీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రోజు ఆ శరీరాన్ని చూసి నాకు తెలియకుంటే మా అమ్మ చచ్చినట్లుగా, మా నాన్న చనిపోతే, మా అన్న చచ్చిపోతే ఎలాగ ఏడ్చాలో అలాగూ క్రైస్తవ లోకం కన్నీరు పెట్టింది ఆ దైవజనుని కొరకు. ఈరోజు కూడా ఇంతమంది కన్నీరు కార్చారంటే ఆయన చేసిన సేవ చిన్నది కాదు. ఎక్కడో సాక్షి విన్నాను, 98లో సేవకు వచ్చాడని. లెక్క పెడితే 25 సంవత్సరాల ఈ పరిచర్యను తారుమారు చేశాడండి ఆయన. తారుమారు చేశాడు. ప్రపంచాలే ఆయన వైపు చూసేటట్లుగా మార్చాడు. బ్రతికితే ఎలాగో బ్రతకాలి. ఆ నవ్వు చూడండి, ఆ నవ్వు చూడండి, నవ్వుతూనే వెళ్ళిపోయాడు. అందుకే ఆయన కొరకు చిన్న మాట. ఆత్మీయుడు, మనందరి ఆత్మీయుడు, నిరంతర సువార్త శ్రామికుడు, వయసు చిన్నదైనా ప్రపంచ ప్రజల మనసులు గెలుచుకున్న యోధుడు, ముక్కుసూటిగా సువార్తనందించి నిడారంభర జీవితం అనుభవించి నేటి తరానికి ఆదర్శమూర్తిగా నిలిచి భావి తరాలకు స్ఫూర్తిని రగిలించే వక్తగా ఎదిగి బైబిల్పై సమాజంలో ఉన్నటువంటి అనుమానాలను వివరించి సరిదిద్ది సరిచేసి అద్భుతమైనటువంటి దేవుని వాక్య నిపుణతా వక్తగా ఆయన చేసిన సేవ అద్భుతం, మహాద్భుతం. వీరు అందించినటువంటి ఆ సేవను బట్టి చిన్న వయసులోనే సియోను చేరుటకై శరీరాన్ని విరిచి అమరుడై పరదేశంలోనికి వెళ్ళిన మా ఆత్మీయ నాయకునికి, సేవకునికి అందుకు మా శృతని వాళ్ళే. ఆయన ఎల్లప్పుడూ ఇలాగ వర్ధిల్లాలని చేస్తే ఇలాంటి సేవ చేయాలి. ఒకే ఒక మాట చెప్తానండి, మనం పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప కాదు, చచ్చిపోవడం కూడా గొప్ప కాదు. ఎందుకు పుట్టామో తెలియాలి, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియాలి, ఎందుకు చచ్చిపోతున్నామో కూడా తెలియాలి. ఆయనకు తెలుసు ఎందుకు పుట్టాడో, ఎందుకు బ్రతుకుతున్నాడో తెలుసు, ఎందుకు చనిపోయాడో కూడా తెలుసు. అందుకే ఆయన అమరుడై నిరంతరము ప్రజ్వలింప చేయబడునుగాక. ఇటు అవకాశం కల్పించి ఇంత అద్భుత రీతిగా నాయకులను సమకూర్చిన నాయకులందరికీ హృదయపూర్వక వందనాలతో ఈ మాటలు ముగిస్తుంటున్నాను. మీ కోడి.
కోడి అంటే ఆయన ఇంటి పేరండి, కోడే మోజెస్ బాబు గారు. మరి చక్కని మాటలు, మంచి కవిత్వంతో, మరి చక్కని నివాళులు డాక్టర్ ప్రవీణ్ పగడాల గారికి అర్పించినటువంటి బ్రదర్ డాక్టర్ మోజెస్ బాబు గారికి, మోజెస్ బాబు కోడే గారికి వందనాలు తెలియపరుస్తున్నాం.